స్టార్ట్. హాయ్ అండి, ఈరోజు మా అత్తమ్మ వచ్చారు మా ఇంటికి. మా అత్తమ్మ ఏమేమి తెచ్చారో అది ఒక మినీ వ్లాగ్లా చేసాము సరదాగా. ఇదిగోండి వడియాలు, అప్పడాలు, వడియాలు అన్నీ ఇంటి దగ్గర పెడతారు. అన్నీ కొంచెం కొంచెం తెచ్చారు. అంటే వస్తున్నారని ప్లాన్ లేదు, మా ఆయన సడన్గా వెళ్తే అతనితో పాటు వచ్చారు. అందువల్ల ముందు లేకపోతే వడియాలు, జంతికల పిండి ఇలాంటివన్నీ తయారు చేసి ఉంచుతారు ఎప్పుడు. ఈసారి ఇతను వెళ్తున్నారని అంటే సడన్గా క్యాంపు ప్లాన్ అయింది, లేకపోతే అన్నీ ప్రిపేర్ చేద్దరు ఇవి వరినోక ఇవన్నీ. సడన్గా వెళ్ళడం వల్ల ఇవి అవి తేలేదు, ఆడించలేదు జంతికల పిండి, వరినూక అలాంటివన్నీ. ఇవైతే మేము అక్కడ కొనేసి తెచ్చారు మా ఆయన, అంటే న్యాచురల్గా దొరుకుతాయని. ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ ఇంత న్యాచురల్గా ఉండవు. అక్కడైతే కొండ మీద నుంచి తెచ్చి వాళ్ళు అమ్ముతారు. కొండ కొండ మీద వస్తువులన్నీ సీతంపేట ఏజెన్సీ వాళ్ళు. ఇదిగోండి దోసకాయలు, బెల్లము, సపోటా, రాంబలం పళ్ళు. రాంబలం పళ్ళు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం ఇవైతే. నాకు రాంబలం పళ్ళు కానీ సపోటా అంటే ఇంకా ఇష్టము, అందుకే సపోటా పళ్ళు తెచ్చారు మా ఆయన. ఇదిగోండి ఈ రాంబలం పళ్ళు ఎంత ఉంటాయో సరదాగా గెస్ చేయండి. ఆరు పళ్ళు, ఒక్కొక్కటి అర కేజీ ఉంది. మరి ఎంత ఉంటాయో ఒకసారి మీరు చెప్పండి, తర్వాత నేను చెప్తాను మీరు కామెంట్ చేసిన తర్వాత. ఇదిగోండి ఇవి సీత సపోటా పళ్ళు. ఇవైతే చాలా అంటే చాలా ఇష్టం. ఫ్రూట్స్ అన్నిట్లో సపోటా అంటే చాలా ఇష్టం నాకైతే. కాయలే అన్నీ అన్ని కాయలే తెచ్చారు, ఎందుకంటే రెండు రోజులు ఉన్నా పర్లేదు అన్న అన్నట్టు. పళ్ళు అయితే ట్రైన్లో జర్నీలో చిదిగిపోతాయి కదా, అందుకు కాయలే. వాళ్ళు కూడా కొండ మీద నుంచి కాయలే అమ్ముతారు, పళ్ళు తెచ్చి సంత ఇటు అమ్మరు. కానీ పాల సపోటా చూడండి ఎంత బాగున్నాయో. నాకంటే ఇవి చూస్తుంటే టెంప్టింగ్ ఉన్నాయి అసలు, ఎప్పుడు ముగ్గుతాయని ఎదురు చూస్తున్నాను. ఇదిగోండి అరటిపళ్ళు కూడా అన్నీ మొగ్గాలి, అన్నీ కాయలే ఆల్మోస్ట్, కొంచెం ముగ్గితే బాగుంటాయి. ఇదిగోండి జీడిపప్పు, పాలకొండ దగ్గరలో జీడిపప్పు ఫ్యాక్టరీ ఉంది. మేము ఎప్పుడు కూడాను అక్కడ నుంచి జీడిపప్పు తెచ్చుకుంటాము. అంటే ఒక రెండు మూడు నెలలు వెళ్ళరు కదా, అప్పటి వరకు సరిపోయినట్టు తెస్తారు. అంటే ఇంకెవరికైనా తెమ్మంటే మా ఆయన వాళ్ళ సార్కి కూడా తెచ్చారు, అతను తెమ్మంటే ఒక కేజీ కావాలంటే. ఇదిగోండి పాలగుండ. ఈ పాలగుండ సమ్మర్లో వాడితే చాలా ఒంటికి చలవ చేస్తుంది. ఇదిగోండి పాలగుండ అంటే అందరూ అమూల్య అమూల్ పాలు పౌడర్ అనుకుంటారు. ఇది మా ఓన్లీ శ్రీకాకుళం ప్రజలకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది. దీంతో రకరకాల స్వీట్స్ కూడా తయారు చేస్తారు. పాల ముంజులు, పాలు పాయసంలో కూడా దార పెడితే చాలా బాగుంటుంది పాల పాల ముంజులు. ఇదిగోండి మా అత్తమ్మ ట్యాబ్లెట్స్ ఒక బాక్స్ బాక్సులు ఉన్నాయి, అందుకే నవ్వుతున్నారు.
ఇదిగోండి, ఎప్పుడు జంతికల పిండి, వరిపిండి, వరినూక అవి కూడా ఆడించి రెడీగా ఉంటారు. అంటే అలాగ తెచ్చిన నా పిండిలో కారము కొంచెం ఆయిల్ గట్టే వేసి కలిపేసి డైరెక్ట్ జంతికలు చేసుకోవచ్చు. ఇదిగోండి, మా అత్తమ్మ శివరాత్రి కదా కట్టొత్తులు తెచ్చారు. కొబ్బరికాయలు కూడా ఉంటే తెచ్చారట రెండు, మరి ఎందుకు అనేసి. కట్టొత్తులు శివరాత్రి రోజు పెడితే మంచిది కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తు, అందుకోసం తెచ్చారు. ఇదిగోండి ట్యాబ్లెట్స్ ఆవిడ విని ఒక నెలకి తగ్గట్టు డోస్ తెచ్చుకున్నారు. ఇదిగోండి, ఇది తొక్కపప్పు. మేము మినుము మినపప్పు తొక్కపప్పే వాడుతాం ఇడ్లీ, దోశ, గారెలు వాటికి. కొంచెం తాలింపుల కోసము మినపగుళ్ళు తెచ్చుకుంటాము, ఓన్లీ పోపు పెట్టడానికే తప్ప మరి మిగతా అన్నిటికి కూడా తొక్కపప్పే వాడుతాం మేము. ఇదిగోండి, ఆడించి అక్కడే కడిగేసి ఆడించి చెరిగేసి తెచ్చేసారు. ఇవి నల్లజీడి పళ్ళు అండి. నల్లజీడి పళ్ళు బెల్లం నీటిలో నానేసి తింటే చాలా హెల్త్కి మంచిది, బాగుంటాయి. నానిన తర్వాత మెత్తగా బాగుంటాయండి. ఇదిగోండి వడియాలు అన్నీ కొద్ది కొద్ది తెచ్చారు. మొన్నే ఇచ్చారు ఆల్రెడీ పండక్కి వెళ్ళినప్పుడు. ఇది ఇది ఒక ప్లాస్కో అండి. మొన్న మా ఆయన వెళ్ళిన తర్వాత ఒక బారసాల ఫంక్షన్ అయితే వెళ్ళారు వాళ్ళు. అంటే మా మా నాకు తెలిసి బారసాలకి బొమ్మలు, డొక్కులు, డోలు ఇలాంటివి పెడతారు. ఇది వీళ్ళు చాలా యూజ్ఫుల్ గిఫ్ట్ పెట్టారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఏంటంటే ప్లాస్కో అనమాట, టెంపరేచర్ తెలుస్తుంది పైన. నేను ఇప్పుడు ఏటి దెబ్బలు ఆడుతున్నానంటే మా పాప నాకు ఇచ్చి అంటుంది, వారంకి ఒక బాటిల్ వదిలేస్తుందండి మా పాప. ఇలాంటిది నీకు ఇచ్చిస్తే ఈరోజు రేపే వదిలేస్తావు, అందుకే ఇవ్వట్లేదు అనేసి అన్నాను. ఇదిగోండి, అంటే దాంట్లో వాటరు ఏది ఉంటే నాకు తెలియదు ఎలాగ వాడాలో, ఒకసారి వాడితే అర్థమవుతుంది అంటే ఎంత వేడి ఉందో ఏంటో అనేసి. ఇది నేను కూడా ఎప్పుడు చూడలేదు, నాకైతే చాలా యూజ్ఫుల్గా అనిపించింది గిఫ్ట్. ఇలాంటివి పెడితే బాగుంటుంది రిటర్న్ గిఫ్ట్స్. ఇదిగోండి నల్లేరు వడియాలు. నల్లేరు తింటే హెల్త్కి చాలా చాలా మంచిది. నల్లేరు వడియాలు మేము పెట్టుకుంటాం సంవత్సరంలో ఒకసారి. మా అత్తమ్మ పెట్టారు అక్కడ. Thank you for watching.